నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. జిల్లా కేంద్రం అనకాపల్లి పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణ, క్రమబద్ధీకరణకు ఫోకస్ పెట్టిన పోలీస్ యంత్రాంగం ఆ దిశగా ప్రణాళికలను సిద్ధం చేసింది. ఇందులో భాగంగా ఈ నెల 24వ తేదీ నుంచి హెవీ గూడ్స్ వెహికల్స్ ఉదయం 7 గంటలకు లోపు, రాత్రి 8 గంటల తర్వాతే పట్టణంలోకి అనుమతించనున్నారు. దీని దృష్ట్యా వాహనాల పార్కింగ్ కు డీసీఎంఎస్ స్థలాన్ని ఎంపిక చేశారు. ఇవాళ టౌన్ మార్కెట్లో వర్తకులతో సమావేశాన్ని ఏర్పాటు చేసిన డీఎస్పీ శ్రావణి ట్రాఫిక్ నియంత్రణ చర్యలకు వ్యాపారులు సహకరించాలని కోరారు. సమావేశంలో traffic CI Venkataramana, town CI Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మా నమస్కారాలు. ఈ రోజు అందరికీ టూ థింగ్స్ గురించి తెలియజేయదలుచుకున్నాం. ఫస్ట్ వచ్చేసి రిగార్డింగ్ అనకాపల్లి ట్రాఫిక్. ఇన్ని రోజులు మనకు ఒక డెసిగ్నేటెడ్ పార్కింగ్ స్పేస్ అనేది లేక వెహికల్స్ అన్ని కూడా మనము రోడ్స్ మీద పార్క్ చేయడం వల్ల చాలా ట్రాఫిక్ కంజెషన్ ఈ రోజు మనం ఫేస్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో recently we have open parking place, designated parking place అనేది ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక నుంచి, యాజ్ ఎవ్రీ వన్ హ్యాడ్ రిక్వెస్టెడ్, ఒక 24th దాకా మనం వాళ్ళకి వెసులుబాటు ఇవ్వడం జరిగింది. 24th నుంచి మాత్రం we are not going to allow any vehicle on the road. ఏదైతే వెహికల్స్ రోడ్ మీద పెడుతున్నారో అవన్నీ డెసిగ్నేటెడ్ పార్కింగ్ ప్లేసెస్ లో పార్క్ చేసుకుని రావాల్సి ఉంది. అండ్ హెవీ లోడ్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఓన్లీ 8 o'clock, morning 7 నుంచి ఈవినింగ్ 8 ఓ క్లాక్ ఈ లోపే సిటీలో ప్లై అవటానికి. మార్నింగ్ 7కి we are going to stop and మళ్ళీ ఈవినింగ్ 8 నుంచి we are going to allow. So night 8 నుంచి మార్నింగ్ 7 వరకు ఏదైతే నైట్ స్పాన్ ఉంటుందో ఓన్లీ ఆ టైంలోనే హెవీ లోడెడ్ వెహికల్స్ అనకాపల్లిలోకి మేము అలౌ చేయడం జరుగుతుంది. అండ్ అన్లోడింగ్ గురించి కానీ, లోడింగ్ గురించి కానీ, పార్క్ రోడ్స్ మీద పెట్టేసి తీస్తాము అంటే we are not going to allow. ఇప్పుడు వచ్చిన న్యూ లా ప్రకారం ఫైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫైన్స్ ఇంపోజ్ చేయడం అయితే జరుగుతుంది.